ఆరో రోజు పారాయణము మంగళవారం. ఇరవై ఎనిమిదవ అధ్యాయము. బూటి శ్యామ కాకాసాహెబ్ దీక్షిత్ మొదలు వారి సలహా సహాయంతో వాడ నిర్మాణమునకు కావలసిన రాళ్లు, సున్నము, పనివారులను సిద్ధం చేసుకొనెను. పంతొమ్మిది వందల పదమూడు డిసెంబర్ ముప్పయో తేదీన శంకుస్థాపన చేసి పని ప్రారంభించిన బాగుండని అనుకొనిరి. బాబా కూడా సమ్మతించెను. కట్టుట ప్రారంభించబడెను. శ్యామ పర్యవేక్షణ చేయుచుండెను. భూగృహము, భూ ఉపగృహము, బావి మొదలగునవి పూర్తి కావచ్చెను. బాబా కూడా ప్రతిరోజు లెండిబాగ్కు పోవచ్చినప్పుడు తిరిగి వచ్చినప్పుడు పోవునప్పుడు తిరిగి వచ్చినప్పుడు కట్టడం పని పనిని చూస్తుండేవారు. అప్పుడప్పుడు బాబా కొన్ని మార్పులను, సలహాలను సూచిస్తూ ఉండేవారు. కట్టడపు సామాన్లను, సామాగ్రి బాపు సాహెబ్ జోగ్ జాగ్రత్త పరుచుండేవారు. బాబా ఆశీస్సులతో కట్టడం త్వర త్వరగా పైకి లేచుండెను. పనివారులు కూడా బాబా ప్రభావంచే అది ఒక పవిత్ర యజ్ఞంగా భావించి పనిచేయుచుండిరి. మధ్యగల విశాలమైన పెద్ద హాల్లో శ్రీకృష్ణుని విగ్రహం ప్రతిష్ఠించవలనని బూటీ తొందరపడుచుండెను. విగ్రహం తయారు చేయుచుటకు బూటీ బాబాను అనుమతి కోరగా బాబా నిరాకరించి, ఈ దేవాలయం కట్టుట పూర్తి కాగానే నేను ఇక్కడకు వచ్చి నివసించెదను. దీన్ని మనమే ఉపయోగించుకొనవలెను. మనమందరము ఇక్కడే ఉందుము. మనమందరము కలిసిమెలిసి దీనిలో ఆడుకొనెదము. ఒకరినొకరు కౌగిలించుకుని ఇందులో హాయిగా ఉండేదమని బాబా చెప్పెను. మరి ఒకసారి శ్రీకృష్ణుని విగ్రహం కోసం ఏర్పాటు చేసిన గద్దెపై బాబా తనదైన పద్ధతిలో కాలు మీద కాలు వేసుకుని కూర్చునగా మరలా బూటీ కృష్ణ విగ్రహంను తయారు చేయించుటకు అనుమతి అనుమతిమ్మని కోరెను. నీ కృష్ణుణ్ణి నేను కాదా? విగ్రహమును ప్రతిష్ఠించవల వచ్చునులే, కొంతకాలం ఓర్పు వహించమని బాబా చెప్పెను. నిగూఢంగా బాగా పలికిన ఈ మాటలు అర్థము అప్పుడు ఎవరికీ తెలియలేదు. ఈ విధముగా బూటి నిర్మించు మందిరము క్రమక్రమంగా త్వరగా అభివృద్ధి చెందుతూనే ఉన్నది. బాబా తన భక్తులకు ఏదైనా విషయంను చెప్పవలెనన్నను దానికి సంబంధించిన ఏర్పాట్లన్నింటినీ తానే చేసేవారు. స్వప్న రూపంలో చెప్పేవారు. వారి స్వప్నములకు కాల నియమం లేదు. రహాటా నివాసి కుశాల్ చంద్. ఒకరోజు సాయంత్రము బాబా కాకా దీక్షిత్ రహాటాకు పోయి కుశాల్ చందును తీసుకురావలసినదిగా చెప్పెను. అతనిని చూచి చాలా రోజులగుటచే బాబా అతన్ని తీసుకురమ్మని చెప్పెను. టాంగాను తీసుకుని రహాటా వెళ్లి కుశాల్ చందును బాబా యొక్క కబురు చెప్పినప్పుడు చెప్పినప్పటికీ అతడు షిరిడి వచ్చుటకు ప్రయాణమై ఉండెను. మధ్యాహ్నం నిద్రించినప్పుడు బాబా కలలో కనిపించి వెంటనే షిరిడీకి రమ్మనమని చెప్పుటచే అతడు ప్రయాణమునకు సిద్ధమై ఉండగా వెంటనే బయలుదేరి ఇద్దరు షిరిడీకి వచ్చిరి. బాబా తనపై చూపు ఈ ఈ ప్రేమకు కుశల్ చంద్ మనసు కరిగెను. బొంబాయి నివాసి పంజాబీ రామ్లాల్. ఒకరోజు బాబా ఇతనికి మహ మహత మహంతు వలె కనిపించి తన వద్దకు రమ్మని చెప్పెను. కానీ అతనికి ఈ మహంతు ఎవరో, ఎక్కడ ఉండెదరో తెలియదు. ఈ సాయంత్రం అతడు వీధిలో పోవుచున్నప్పుడు అయస్కాంతం వలె ఒక దుకాణంలో గల బాబా ఫోటో అతని దృష్టిని ఆకర్షించెను. రాత్రి తన కలలో